హాయ్ ఫ్రెండ్స్, వణకం, నమస్తే అందరికీ. Welcome to Veniram directions. నేను మీ త్రివేణి. రెస్టారెంట్ స్టైల్లో paneer baby corn fried rice same రెస్టారెంట్లో తిన్నట్టుగా రావాలంటే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో ఫుల్గా చూడండి, స్కిప్ చేయొద్దు. ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పడం కూడా మర్చిపోవద్దు, ఓకేనా? సూపర్గా వచ్చింది నాకైతే, మీరు కూడా ట్రై చేయండి. ఫ్రైడ్ రైస్ కోసం ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను. నేను ఇవాళ కుక్కర్లో చేస్తున్నానండి, రైస్ ఉడికిస్తున్నాను. కావాలంటే మనం మామూలుగా కుండలో కూడా ఉడికించుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవచ్చు. కాకపోతే నేను కుక్కర్లో చేస్తున్నాను, కొంచెం త్వరగా అయిపోతుందని చెప్పి. ఒక గ్లాసు బాస్మతి బియ్యానికి one and half glass water అయితే సరిపోతుంది. ఎక్కువ వేయకండి, మెత్తగా అయిపోతే కనుక బాగోదు. బిర్యానీకైనా కానీ ఫ్రైడ్ రైస్కైనా కానీ బాస్మతి రైస్కి ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాసు వాటర్ వేసుకోవాలి. రైస్లో ఒక స్పూన్ సాల్ట్, అలాగే కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటే మనం ఏంటంటే కుక్ అయిన తర్వాత రైస్ పొడి పొడిలాడుతూ రావడం కోసం కొంచెం టేస్ట్ కోసం సాల్ట్. మళ్ళీ ఫ్రైడ్ రైస్ మనం ఫ్రై చేసేటప్పుడు మళ్ళీ సాల్ట్ వేసుకోవాలి కాబట్టి సరిపోతుంది. అలాగా కుక్కర్ విజిల్స్ కోసం పెట్టేసుకొని ఈలోగా కావాల్సినవన్నీ రెడీ చేసుకుందాం. పన్నీరు, బేబీ కార్న్స్ పక్కన పెట్టుకున్నాను. అవన్నీ కూడా ఫ్రైడ్ రైస్లో వేయటానికి మసాలాలు ఉంటాయి కదా మనకి, బిర్యానీలో వేసే పువ్వు, అనాసీ పువ్వు, ఆకులు, ఇవన్నీ, beans, sweet corn, baby corns వచ్చి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు, పన్నీర్ కూడా క్యూబ్స్ లాగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఒక గ్లాస్ రైస్ కాబట్టి రైస్కి తగ్గట్టుగా నేను రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. మీకు ఇంకా ఎక్కువ కావాలి వెజిటేబుల్స్ అనుకుంటే కనుక క్యారెట్ అది కూడా వేసుకోవచ్చు, అది కూడా వేసుకోండి. రైస్ మాత్రం ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. ఒక పది నిమిషాలు నానబెట్టి తర్వాత కుక్కర్ పెట్టి ఒక విజిల్ పెట్టి తీసేసుకోండి, సరిపోతుంది. కరెక్ట్గా వస్తుంది రైస్. చూసారా, మీరు ఫస్ట్ ఇప్పుడే వేడి మీద మొత్తం కలిపేయకండి, కలిపితే రైస్ అంతా విరిగిపోతుంది, అలాగే మెత్త మెత్తగా అయిపోతుంది అనమాట. కలపకూడదు, జస్ట్ చివరి నుంచి అలా పైకి ఒక్కసారి తిప్పుకొని మనం ఆ కుక్కర్తోనన్నా అలా ఉంచుకోవచ్చు. గాలికి చల్లారాలి, రైస్ మాత్రం చల్లారాలి ఫ్రైడ్ రైస్కి, అలా వేడి వేడి మీద చేయకూడదు. సో నేను ఏం చేశానంటే కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నెలో వేసేసుకొని దాన్ని చల్లారి పెట్టుకున్నాను అనమాట ఫ్యాన్ కింద. చల్లారే లోపు మనం కావాల్సినవన్నీ ఫ్రై చేసేసుకుంటే ఇలాగ రైస్ చల్లారిపోతుంది. ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. నెయ్యితో పాటే చేసేసుకుంటారండి చాలామంది, ఇష్టమైన వాళ్ళు, తింటాను అనుకున్న వాళ్ళు నెయ్యి ఎక్కువ వేసుకోవచ్చు. నాకు ఎక్కువ ఇష్టం ఉండదు కాబట్టి నేను రెండు స్పూన్లు నెయ్యి వేసాను. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను నేను. ఆయిల్ ఆయిల్ నెయ్యి ఈక్వల్గా వేసుకున్నాను అనమాట. లేదు మాకు నెయ్యి అంటే ఇష్టం అనుకుంటే మీరు నెయ్యి ఎక్కువ వేసుకొని చేసుకోండి, నో ప్రాబ్లం. లేదు నూనెతోనే చేసుకుంటాం అస్సలు నెయ్యి వద్దనుకున్నా కూడా ప్రాబ్లమే లేదు. లాస్ట్లో కొంచెం ఆ టేస్ట్ కోసం కొంచెం నెయ్యి మాత్రం వేసుకోండి, సరిపోతుంది, ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఫస్ట్ గరం మసాలాలు ఉంచుకున్నాం కదా మనం, ఆకులు, యాలకులు, లవంగ మొగ్గలు ఇవన్నీ వేసుకొని ఒక్కసారి ఫ్రై చేసుకొని పన్నీర్ కూడా వేసేసుకోండి.
అన్నీ వేసుకున్న తర్వాత ఒక్క స్పూన్ చిటికెడు ఉప్పు అంటాం కదా, చిటికెడు ఉప్పు ఆయిల్లో వేస్తే ఏమవుతుందంటే పన్నీరు ప్యాన్ కంటుకుపోకుండా ఊడిపోయి వస్తుంది అనమాట. అందుకని చెప్పి ఉప్పు వేసాను. ఈ మసాలా ఫ్లేవర్ పన్నీర్కి పడితే సరిపోతుంది. ఫ్రైడ్ రైస్లో ఈ ఆకులు ఇవన్నీ వేయకూడదు, అడ్డం వస్తే బాగోదు కదా. ఫ్రైడ్ రైస్ మీరు ఏ రెస్టారెంట్లో తినండి, ఆకులు అవి కనిపించవు కదా మసాలాలు. సో పన్నీర్కి పడటం కోసం అని చెప్పి నేను ఫస్ట్ మసాలాలు వేసాను అనమాట. కొంచెం వేడి మీద చూడండి, సాల్ట్ వేయడం వల్ల ఊడి వస్తున్నాయి. మధ్య మధ్యలో ఒకటి మాత్రం సాల్ట్ పడక అంటుకున్నాయి. సో మీరు ఏం చేస్తారంటే సాల్ట్ వేసేసుకొని పన్నీర్ వేయండి, అంటుకోకుండా చక్కగా వస్తాయి, ఫ్రై అయిపోతాయి. స్లో కొంచెం ఫ్రై చేసుకుంటే చాలు. పన్నీర్ మరీ గట్టి ఫ్రై చేసేసామంటే కనుక నల్లగాను అవి రబ్బర్ లాగా గట్టిగా అయిపోతాయి, సాఫ్ట్గానే ఉండవు. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. పన్నీర్ తీసేసుకోవాలి వేరే ప్లేట్లోకి, తీసుకొని పక్కన పెట్టుకొని మనం ఆల్రెడీ కట్ చేసుకున్నాం కదా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, బేబీకార్న్, బీన్స్, మీరు ఏ ఇష్ట ఏ వెజిటేబుల్ ఇష్టపడుతున్నారో ఆ వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. నేను కట్ చేసి పెట్టుకున్నవి వేసేసుకొని ఫ్రై చేయాలి, ఇవి కుక్ చేయకూడదు ఫ్రైడ్ రైస్కి ఎప్పుడూ కూడా. వెజిటేబుల్స్ అన్నీ వేసిన తర్వాత సాల్ట్ వేసి హైలోనే పెట్టండి. ఇప్పుడు మాత్రం సిమ్లో పెట్టద్దు. సిమ్లో పెడితే అవి కుక్ అయిపోయి సాఫ్ట్ అయిపోతాయి. మీరు ఫ్రైడ్ రైస్ తినేటప్పుడు తెలుస్తుంది మీకు, కొంచెం క్రంచీ క్రంచీగా ఉంటాయి కదా. అలా ఉండాలి అంటే కనుక హైలో పెట్టుకొని చేసుకోవాలి. దాంతోపాటు ఒక spoon chilli sauce, red chilli sauce, అలాగే రెండు స్పూన్లు గ్రీన్ చిల్లీ సాస్ వేసాను. రెడ్ చిల్లీ సాస్ మాత్రం వన్ స్పూనే వేసాను, అది ఎక్కువ వేస్తే కలర్ మారిపోద్ది ఫ్రైడ్ రైస్, అందుకని ఒక్క స్పూన్ మాత్రమే వేసాను. అలాగే సోయా సాస్ కూడా ఒక్క స్పూన్ వేసుకోండి. దీంతోపాటు ఒక హాఫ్ టీ స్పూన్ పెప్పర్ వేసుకోండి. నేను పెప్పర్ వేసేటప్పుడు స్కిప్ అయింది వీడియో మాత్రం. సో అన్నీ వేసుకొని ఒక్కసారి అన్నీ కలిపేసుకోండి దగ్గరగాను. మీరు ఫ్రై చేయాలి, ఇవి కుక్ చేయొద్దు, గుర్తుంచుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కమెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని, ఆ పచ్చి వాసన ఉంటుంది కదా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్కి, అది పోయేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. మనం ఆల్రెడీ పన్నీర్ రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోంచి ఇందాక చెప్పాను కదండి, మసాలాలన్నీ తీసేసుకోండి సపరేట్గా. అవి ఉంటే ఫ్రైడ్ రైస్ అన్నది బాగోదు. బిర్యానీలో ఉంటే బాగానే ఉంటుంది కానీ ఫ్రైడ్ రైస్లో ఉంటే బాగోదు. సో అవన్నీ పక్కకు తీసేసేసుకోండి మసాలాలు, ఎందుకంటే ఆయిల్లోకి ఆ ఫ్లేవర్ వచ్చింది, పన్నీర్లోకి ఫ్లేవర్ వచ్చేసింది ఆల్రెడీ మసాలా ఫ్లేవరు, అందుకని అవి ఉండకూడదు, తీసేసేయండి మసాలాలు. ఇప్పుడు ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా. దీంట్లో మనం చల్లారిన రైస్ వేసేసుకొని, ఎక్కువ ఇరుకుగా వేసేసుకోకండి రైస్ ఉన్నది కదా అని. ఫ్రైడ్ రైస్కి మనం ఫ్రీగా తిరగాలి గరిటి, అప్పుడే ఫ్రైడ్ రైస్ బాగుంటుంది. సో కొంచెం చూసుకొని రైస్ ఎంత కావాలో క్వాంటిటీ అంత వేసుకొని కలుపుకోండి. బాగా స్పీడ్గా మాత్రం కలిపేయకండి, రైస్ అంతా విరిగిపోతుంది. నేను ఫస్ట్ కొంచెం వేసాను, ఒక పార్ట్ కొంచెం వేసుకొని ఒకసారి మసాలాలన్నీ కలిసేలా కలిపి తర్వాత మళ్ళీ కొంచెం రైస్ వేసాను. అప్పుడు మొత్తం అంతా మళ్ళీ కలిపాను అనమాట. కలిపిన తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న పన్నీర్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకున్నాను. వేసుకున్న తర్వాత మీరు సాల్ట్ చూసుకోండి, సాల్ట్ కూడా వేసుకోవాలి మనం.
ఇందాక రైస్లో కొంచెం వేసాం కదా, సో ఇప్పుడు వేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా చూసుకొని, ఆల్రెడీ వెజిటేబుల్స్లో వేసాము, పన్నీర్లో వేసాము, రైస్లో కూడా వేసాము. సో మీరు ఏంటంటే చూసుకొని వేసుకోండి. సాల్ట్ వేసేటప్పుడు మాత్రం సరిపోయిందా లేదా అని టేస్ట్ చేసుకొని ఆ తర్వాత వేసుకొని ఒక నిమిషం మూత పెట్టుకుంటే ఆ ఫ్లేవర్లు అన్నీ రైస్కి పడతాయి అన్నమాట. అందుకని ఒక నిమిషం మూత పెట్టాను నేను, రెండు నిమిషాలు. తర్వాత తీసేసుకొని ఇంకొకసారి కలిపేసుకొని రెడీ చేసేసుకోవడమే. మన వేడి వేడి paneer baby corn fried rice ready అయిపోయింది. కమెంట్ చేసి చెప్పడం మాత్రం మర్చిపోకుండా ఎలా వచ్చిందన్నది. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది, మీరు కూడా ట్రై చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి please. Thanks for watching friends.